హాయ్ అండి, welcome back to my channel True Colour Design. నేను Bharati from True Colour. Friends, కొత్తగా వేసుకున్న వాళ్ళందరికీ, అంటే ఎంబ్రాయిడరీ చేస్తున్న వాళ్ళందరికీ కలర్స్ ఎలా ఇవ్వాలనేది కొంచెం చాలా డౌట్ అండి. దానికోసం నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. కంప్లీట్గా వీడియో చూస్తే మీరు కలర్ కాంబినేషన్ ఈజీగా సెట్ చేసేస్తారు. నేనైతే ఇదిగోండి సారీ మంది సారీ అయితే ఈ కలర్ అండి. యాక్చువల్లీ ఇది గ్రీన్ కలర్ అండి, ఏం పెసర పచ్చ అంటారు కదా, ఆ కలర్ గ్రీన్ అనమాట. మీకు లైట్లో ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు. అండ్ బ్లూ కలర్ అండ్ ఇది కాపర్ జరీ, సిల్వర్ జరీ కూడా ఉందండి. సిల్వర్ జరీ, గోల్డ్ జరీ కూడా ఉంది. బట్ మనకి వాళ్ళు ఇచ్చిన డిజైన్లో అన్ని కలర్స్ అయితే ఏమీ లేవు. మీకు చూపిస్తాను కలర్స్. అలా అసలు ఫస్ట్ డిజైన్ తీసుకునేటప్పుడు కలర్స్ మనం ఎట్లా సెట్ చేయాలనేది మనకి చేసేది. నేను ఆల్రెడీ బ్యాక్ వేసేసాను, కానీ తర్వాత వీడియో చేస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. ఈ గ్రీన్ కలర్ అండి, ఈ గ్రీన్ కలర్ అంటే నేను కాపర్ జరీ వాడుతున్నాను. ఇగోండి కాపర్ జరీ వాడుతున్నాను. ఈ మధ్య నేను ఈ చిన్న రీల్స్ అయితే వాడుతున్నానండి. ఇంతకు ముందు కిరణ్ రీల్స్ ఉండేవి కదా, కిరణ్లో తెచ్చుకునేవారు జరీని. బట్ నేను ఇప్పుడు నాకు అవైలబుల్గా ఇది దొరికింది. ఇది కూడా బాగానే ఉంటుందండి. బిఎస్ఆర్ ఏదో సంథింగ్ దీని బ్రాండ్ నేమ్ ఉంది, కానీ చాలా బాగుంది. ఇది ఇది ఒకటే లెంత్ దారం వస్తుందంట. బట్ కొంచెం నాకు తెలిసి ఇది ఒకటే వస్తుంది, కానీ చాలా స్మూత్గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. దీనికన్నా పోలిస్తే ఇది చాలా బాగుంది అనమాట. సో అందుకని నేను ఈ చిన్న కోన్స్ అయితే వాడుతున్నాను, జరీ కలర్ జరీ అయితే. నేనైతే ఈ టూ కలర్స్ తీసుకున్నాను. యాక్చువల్గా బ్లౌజ్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. గ్రీన్ కలర్ అండ్ ఈ కలర్ అనమాట. నేను శారీ వచ్చేటప్పటికి మీకు చూపించాను కదా ఈ కలర్. బ్లౌజ్ కూడా శారీలోని బ్లౌజే, శారీలో బ్లౌజే మీకు చూపిస్తాను దగ్గరగా పెట్టి. బ్లౌజ్ కలర్ అయితే ఇందులో శారీలో పీసే ఇచ్చారు కాబట్టి సేమ్ అండి, ఈ బ్లూ కలర్లోనే వచ్చింది. మనకి గ్రీన్ ఇచ్చాను, ఈ కాపర్ జరీ ఇక్కడ ఇచ్చానండి. ఎందుకంటే బ్లౌజ్ అంతా సిల్వర్ రన్ అవుతుంది, సో అందుకనే సిల్వర్ ఈ బ్లౌ ఈ డిజైన్లో కూడా టూ కలర్స్ కాంబినేషనే ఉంది, అందుకని చెప్పేసి మీకు ఇది ఇలా ఇచ్చానమాట. నేను ఇది కొంచెం పార్ట్ డిఫరెంట్ నెక్ ఉంది. నెక్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఇంత డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంది నెక్. ఇదైతే కొంచెం డిఫరెంట్ నెక్లు ఇష్టపడే వాళ్ళైతే ఈ డిజైన్ వేయించుకోవచ్చు. పార్ట్ నెక్లో హై నెక్ వస్తుంది. ఫ్రంట్ నెక్ నార్మల్గానే ఉంటుందండి. నేను ఫ్రంట్ నెక్ తీసుకుంటున్నాను చూడండి. నేను ఫ్రంట్ నెక్ ఇదిగోండి ఇక్కడ ఉంది. మనం ఫస్ట్ చూడండి డిజైన్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలంటే ఒకటో నెంబర్లో వస్తే డిజైన్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుందండి. మనం ఆల్రెడీ డిజైన్ కనుక స్క్రీన్ పైన ఉంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది. లేదు అంటే ఇక్కడ మీరు చూడండి పెన్ డ్రైవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ పెన్ డ్రైవ్ అనే ఆప్షన్లో ప్రెస్ చేసింటే మనకి పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్లు అయితే ఓపెన్ అవుతాయండి. ఇలా పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్లు ఓపెన్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకి ఏ ఫోల్డర్లో ఉందో చెక్ చేసుకొని దాన్ని సెలెక్ట్ చేసుకొని డిజైన్ పై డిజైన్ అనేది నెంబర్ వన్లోకి రావాలి. ఇది తర్వాత ప్రాసెస్లో నేను చెప్తాను మీకు. క్విట్ అయ్యి నేను వెనక్కి వచ్చేస్తున్నాను. సో క్విట్ అనమాట.
ఓకే, అది ప్యాటర్న్ this okay అని చెప్పేసి వెనక్కి వచ్చేస్తున్నానండి. సో వెనక్కి వచ్చేసి నీకు ఆల్రెడీ స్క్రీన్ పైన సెలెక్ట్ చేసుకున్నది ఫస్ట్ ఫ్రంట్ నెక్ కాబట్టి నేను ఫ్రంట్ నెక్ సెలెక్ట్ చేసుకుంటున్నానండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడికి ఫోర్త్లోకి వచ్చేసాయండి డైరెక్ట్గా. ఫోర్త్ నెంబర్లో నాది హెచ్ఎస్డబ్ల్యూ ఇలాంటి ప్యాటర్న్ ఉన్న వాళ్ళు మాత్రమే చూసుకోండి. నా దాహో సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి ఫోర్త్లోకి వచ్చిన తర్వాత నీడిల్ని లాక్ చేసి నీడిల్ లాక్ చేసి అన్లాక్ చేయాలండి. అప్పుడు మనకి డిజైన్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఉన్న డిజైన్ డిజైన్లో ఏదైనా మాడిఫికేషన్స్ చేసుకోవాలంటే డిజైన్ సైజ్ తగ్గించడం కానీ పెంచడం కానీ, అంటే ఇలా క్రాస్ యాంగిల్ సెట్ చేసుకునేది మనకి టూ ఆప్షన్లో ఉంటుందండి. సెకండ్ ఆప్షన్లో సెకండ్ ఆప్షన్లో మనకి అది కనిపించాలంటే సర్చ్ బార్ నొక్కండి ఒకసారి, మనకి డిజైన్ ఇలా కనిపిస్తుంది. యాక్చువల్గా నాకు డిజైన్ ఇలాగే కావాలండి, సో అందుకే ఇలానే పెట్టి వేస్తాను. బట్ మీకు ఇక్కడ మాడిఫికేషన్స్ చేసుకోవాలి అనుకుంటే మళ్ళీ మనం డిజైన్ని లాక్ చేసి పెట్టుకోవాలి. అంటే లాక్ చేసి పెట్టిన తర్వాత మాత్రమే అవుతుంది. అంటే దానికోసం ఈ నీడిల్ పైన ప్రెస్ చేసి ఓకే బటన్ కొడితే అది డిజైన్ లాక్ అవుతుంది అనమాట. అప్పుడు మనం పొజిషన్ డైరెక్షన్ కానీ యాంగిల్ కానీ స్కేల్ని కానీ అంటే వై కానీ యాక్సెస్ కానీ ఇలా పెంచడానికి తగ్గించడానికి ఇలా అనమాట. లేదంటే ఎక్కువ సార్లు వేయడానికి బుటీస్ వేసినప్పుడు ఈ ఆప్షన్స్ యూజ్ అవుతాయి. నెక్స్ట్ టైం మనం సెకండ్ ఆప్షన్లో ఏ ఆప్షన్స్ ఉన్నాయనేది కరెక్ట్గా క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా నా వీడియోని చూడండి. మాక్సిమం కొత్తగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. కొత్తగా నేర్చుకుంటూ వర్క్ చేస్తున్న వాళ్ళకి కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా నా వీడియోస్ చూస్తే క్లియర్ అవుతాయని నేను అనుకుంటున్నాను. క్లియర్గానే చూస్తున్నాను. ఇప్పుడు మనం ఏంటంటే కలర్స్ ఎలా సెట్ చేసుకోవాలనే దీనిపైన నేను మీకు చెప్తున్నానండి. నేను ఫస్ట్ డిజైన్ ఫస్ట్లో సెలెక్ట్ చేసుకుంటాము. డిజైన్ వర్క్ చేయాలి అంటే ఫోర్త్ నెంబర్, డిజైన్స్ మాడిఫికేషన్ చేసుకోవాలంటే సెకండ్ నెంబరు, డిజైన్ కలర్ ఇవ్వాలంటే థర్డ్ నెంబర్ అండి. సో నేను థర్డ్ నెంబర్లోకి వచ్చాను. దీనికి లాక్ చేయాల్సిన అవసరం లేదండి, కలర్స్ నార్మల్గానే ఇచ్చుకోవచ్చు. నేను కలర్స్ ఇలా ఉన్నాయి, మనకి ఒక ఫోర్ కలర్స్ పెట్టుకోవచ్చు. సో ఇవి ఎక్కడ అవుతుంది ఏంటి అనేది కొత్తగా సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి చాలా డౌట్స్ వస్తాయి. అంటే ఏ కలర్ ఇస్తే ఏమవుతుంది అనేది. ఇది జస్ట్ మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనం ఇచ్చే నీడిల్ నెంబర్స్ అండి ఇవి. నీడిల్ నెంబర్స్ ఇవి. మనం ఆ కలర్లో ఆ నీడిల్ నెంబర్లో మనం ఏ కలర్ పెడితే ఆ కలర్ అనేది వస్తుంది. కానీ అక్కడ బ్లూ ఉండి బ్లూ కానీ గ్రీన్ ఉంటే గ్రీన్ కానీ రాదండి. మనం ఆ నీడిల్ నెంబర్ని మాత్రమే సెట్ చేసుకోవాలి. ఇక్కడ కలర్స్ని సెట్ చేసుకున్నట్టు కాదు, నీడిల్స్ని సెట్ చేసుకున్నట్టు. ఇప్పుడు మనం నేనైతే ఫోర్త్ నెంబర్లో గ్రీన్ ఇచ్చాను, సెకండ్ నెంబర్లో జరీ ఇచ్చాను అనమాట. సో నేను ఆ రెండింటిని యూజ్ చేయాలి. అంటే సో మనకి ఏది ఎప్పుడు కుడుతుందో తెలియదు కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే మొత్తం అంతా ఒకే కలర్ వచ్చేటట్టు సెట్ చేసుకోండి. అలా రావాలి అంటే ఇగోండి ఇక్కడ ఇలా ఉంది కదా, వన్ బై వన్ దీన్ని ఒకసారి ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మనకి మొత్తం ఒకటే కలర్ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఒకటో దీంట్లోకి వచ్చి ఫస్ట్ మనకి ఇది ఇలా ఉండడం వల్ల ఏది ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి ఒకటో నెంబర్లో మనం ఒక ఒక డిఫరెంట్ కలర్ ఇచ్చి చూడండి. అంటే గ్రీన్కి డిఫరెంట్ కలర్ వైట్ ఇచ్చానండి నేను. వైట్ చూడండి, వైట్ ఇక్కడ మనకి ఎక్కడైనా ఎలివేట్ అవుతుందా? బయటికి కనిపించదు. అంటే ఆ డిజైన్ లోపల మనకి కుడుతుంది కాబట్టి అది ఏ కలర్ ఇచ్చినా ప్రాబ్లం లేదు. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ నేను గ్రీన్ ఇచ్చుకుంటున్నానండి. నాకు గ్రీన్ కలర్ మళ్ళీ మనం ఇక్కడ ఒకసారి ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కిందకి దిగిపోద్దండి. మనం ఇక్కడ ఇంకా సెట్ చేయలేదు, జస్ట్ ఎక్కడ వస్తుందని చెక్ చేసుకోవడానికి మాత్రమే ఇక్కడ కలర్ ఇచ్చాను నేను. సో అందుకనే మనం మళ్ళీ పైకి వచ్చి పైకి వచ్చి ఇక్కడ ఏ కలర్ ఉంది, నేను ఫోర్త్లో ఇచ్చాను కాబట్టి ఫోర్త్ నెంబర్ అంటే ఫోర్త్ నెంబర్ నీడిల్ని సెలెక్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, నేను కలర్స్ సెట్ చేయడం లేదు, నెంబర్స్ నీడిల్స్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇది నీడిల్స్ కోసం వచ్చినవి అనమాట నీడిల్స్ ఇవి. ఇక్కడ ఏ నీడిల్ వచ్చి కుడుతుంది, ఫస్ట్ ఫోర్త్ నెంబర్ నీడిల్ వచ్చి కుడుతుంది. నేను ఫోర్త్ నెంబర్లో ఏ కలర్ పెట్టుకున్నాను, గ్రీన్ పెట్టుకున్నాను. సో గ్రీన్తో వర్క్ అవుతుంది, అంతేగాని అక్కడ గ్రీన్ ఉందని గ్రీన్ కలర్ కానీ, బ్లూ ఉందని బ్లూ కలర్ కానీ రాదు. అర్థమైంది అనుకుంటాను. ఇంకా క్లారిటీగా రెండు మూడు సార్లు చూడండి, మీకు అర్థమవుతుంది. కాకపోతే చేస్తున్న కూడా అర్థమవుతుంది. ఇప్పుడు సెకండ్ నెంబర్ అండి. సెకండ్ నెంబర్లో మనకి ఏం ఎలివేట్ అవుతుందో చూడాలి. దానికోసం ఏంటి, మళ్ళీ ఒక డిఫరెంట్ కలర్ ఇక్కడ టూ వన్ ఇచ్చాను. వన్ ఇస్తే చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ ఒకటి ఎలివేట్ అయింది, వన్ కలర్లో వైట్ కలర్లో ఒకటి ఎలివేట్ అయింది కదా. ఈ ప్లేస్లో మనం ఏమి ఇద్దాం అనుకుంటున్నామని ఆలోచించుకోండి. నేనైతే యాక్చువల్గా ఈ ప్లేస్లో జరీ ఇద్దాం అనుకుంటున్నాను. నేను జరీ ఏ నెంబర్లో పెట్టుకున్నాను, సెకండ్ నెంబర్లో పెట్టుకున్నాను. సో సెకండ్ నెంబర్లో మళ్ళీ ఒకటి దగ్గరికి రెండో నెంబర్ నీడిల్కి వచ్చి ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఇచ్చాను, రెండో నెంబర్ నీడిల్ని సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ ఓకే, రెండు కలర్స్ అయితే ఇచ్చేసాను. మళ్ళీ కాంట్రాస్ట్ కలర్ సెలెక్ట్ చేసుకోవాలి. కాంట్రాస్ట్ కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఇదిగోండి ఇలా ఎలివేట్ అయింది. అంటే ఈ వైట్ ప్లేస్ అంతా నెక్స్ట్ థర్డ్ వన్ వర్క్ అవుతుంది అనమాట. సో మళ్ళీ పైకి రండి, మళ్ళీ పైకి సారీ ఇలా పైకి రండి. పైకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ నేను sari colour main colour green ఇచ్చాను కదండి. ఇక్కడ నేను ఆల్మోస్ట్ మళ్ళీ నేను గ్రీన్ ఇవ్వడానికి, గ్రీన్ ఎక్కడ ఉంది నాకు, ఫోర్త్ నీడిల్లో ఉంది. సో ఫోర్త్ నెంబర్ నీడిల్ని సెలెక్ట్ చేశాను. అర్థమైంది అనుకుంటున్నాను. I hope మీకు అర్థమవుతుందో లేదో, అర్థం అవ్వట్లేదు. అర్థమైతే మాత్రం కాన్సన్ట్రేషన్ చేసి వినండి కొంచెం క్లియర్గా. ఒకసారి ఫోర్త్ నెంబర్ నీడిల్లో సెలెక్ట్ చేశాను అనమాట. ఫోర్త్ నెంబర్ వర్క్ ఎక్కడ అవుతుంది, ఇదిగోండి ఈ గ్రీన్ ప్లేస్లో ఉంది కదా, ఇదంతా ఎలివేట్ అవుతుంది. సో మళ్ళీ అక్కడ ఒకసారి వైట్ ఇవ్వండి, ఏది ఎలివేట్ అవుతుంది మీకు తెలుస్తుంది. ఇగో వైట్ ఇచ్చింది, ఫోర్త్ నెంబర్ నీడిల్ కొడుతుంది అనమాట. ఫోర్త్ నెంబర్ ఆప్షన్ కొడుతుంది. సో ఇది ఇది నేను జరీ ఇచ్చానండి. ఇక్కడ నేను ఫ్రంట్ కూడా జరీ ఇవ్వాలనుకుంటున్నాను. జరీ ఎక్కడుంది, సెకండ్ నెంబర్లో ఉంది. సో ఇలా కలర్ కాంబినేషన్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫోర్త్లోకి వచ్చేసేయండి. ఫోర్త్లోకి వచ్చేసింది. నేను ఆల్రెడీ కలర్ కాంబినేషన్ అనేది ఇలా ఇచ్చానండి. మీకు ఎలా వర్క్ అవుతుంది, ఇది కరెక్ట్గా క్లియర్గా అర్థమైందా లేదా అనేది చూడండి. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ ఇట్లా సెట్ చేసి వర్క్ అయితే పెట్టేశాను. సారీ, వాయిస్ ఏం వినబడటం లేదు. ఈ విధంగా మనం శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ సెట్ చేసుకొని ఫ్రేమ్ పైన పెట్టడం అనమాట. కలర్ కాంబినేషన్ ఎట్లా సెట్ చేసుకున్నానని మీకు చెప్పాను. కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ అందరూ వర్క్ చేస్తారు, బట్ కొంతమంది కలర్ కాంబినేషన్ సెట్ చేయకపోవడం వల్లే వాళ్ళు వేసే వర్క్ అంత అంటే అంతగా ఎలివేట్ అవ్వవు అనమాట. యాక్చువల్గా ఈ శారీలో మనకి సిల్వర్ జరీ ఉంది అండ్ కాపర్ జరీ ఉందన్నమాట. బాడీ అంతా మీరు ఇక్కడ చూడొచ్చు, బాడీ అంతా మనకి సిల్వర్ జరీ రన్ అవుతుంది కాబట్టి నేను copper zari and green elevate చేశాను. సో ఇక్కడ నాకు బార్డర్ కూడా ఇచ్చారనమాట వాళ్ళు. హ్యాండ్ పై నుంచి వర్క్ చేయాలి, హ్యాండ్కి ఇలా బార్డర్ పై నుంచి వర్క్ చేయాలి. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ సిల్వర్ కలర్ తీసుకుంటాను, అంటే బార్డర్లో సిల్వర్ కలర్ తీసుకుంటాను అండ్ క్రీమ్ కలర్ తీసుకుంటాను. అప్పుడు మనకి ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది ఎలివేట్ అవుతుంది అనమాట. మనం వేసిన వర్క్ కొంచెం లుక్ కనిపిస్తుంది. లేకపోతే మాత్రం అసలు మనం ఎంత వర్క్ చేసినా వాళ్ళకి కనిపించదండి. వర్క్ కనిపించబోయేటప్పటికి డల్ చేసేసారు, వర్క్ బాగా చేయలేదు అనే ఫీలింగ్ వస్తుంది. మనం కలర్ కాంబినేషన్ సెట్ చేయడం వల్లే మన డిజైన్కి లుక్ అనమాట. ఇంకొక కొన్నిసార్లు మనం ఎంత బాగా డిజైన్ చేసినా బ్లౌజ్ పీసుల మీద అయితే ఎలివేట్ అవ్వవు, ప్లెయిన్ పీసుల మీద మంచిగా ఎలివేట్ అవుతాయి. ఎందుకంటే because of zari ఇంట్లో రన్ అయిపోతుంది. మన ప్లెయిన్ పీసులు అయితే జరీ ఉండదు కాబట్టి మనం జరీ ఇచ్చి ఎలివేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొత్తగా వర్క్ చేస్తున్న వాళ్ళు కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవడం వాళ్ళు ఈ వీడియో ఫుల్గా చూడండి, నీట్గా చూసి కొన్నిసార్లు చూస్తూ ఉంటే మీకే వచ్చేస్తుంది కలర్ కాంబినేషన్ ఇచ్చుకోవడం అనేది. ఇలా కలర్ కాంబినేషన్ సెట్ చేసుకొని డిజైన్ అయితే మాత్రం మంచి లుక్ తెచ్చుకోండి. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎన్నిసార్లు చెప్పడానికైనా నేను రెడీగా ఉన్నాను, ఎందుకంటే నేను అలాగా నేర్చుకున్నాను కాబట్టి. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం గట్టిగా ఒక లైక్ కొట్టండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాగే వేరే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.